హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజైతే ఒక మంచి మనందరికీ గార్డెన్ పిచ్చి ఉన్న వాళ్ళందరికీ మాత్రం నచ్చే వీడియో. ఈ ప్లేస్కి వెళ్తే మాత్రం మనం ఊరికే అయితే రాము, కంపల్సరీ ఒకటి తీసుకోవాల్సిందే. అలానే ఇంట్లో డెకరేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా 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 యూజ్ఫుల్ అనమాట ఈ వీడియో. సో కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అది ఎవరికైనా యూజ్ఫుల్ ఉంటుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. ఇక ఈ ప్లేస్కి అయితే నేను ఆల్రెడీ కృష్ణుడు విగ్రహం మన గార్డెన్లో ఉంది కదా, చక్కగా వైట్ కలరు కృష్ణుడు, అది ఇక్కడే తీసుకున్నా. తీసుకుని ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అవుతుంది. అప్పుడు వీడియో చేయడం కుదరలేదు. ఈరోజు మొత్తం మొత్తం షాప్ మొత్తం వీడియో చేశాను. అలానే వాళ్ళు బొమ్మలు తయారు చేసే చిన్న ఫ్యాక్టరీలా ఉంది, అది కూడా మొత్తం వీడియో చేశాను. ఇక్కడ ఉన్న వెరైటీస్ అయితే నేను పక్కా చెప్తున్నా, ఇంత రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఎక్కడ దొరకవు. ఎందుకు అంటే శిల్పారామం కానీ ఇట్లాంటి ప్లేసెస్లో చాలా చాలా కాస్ట్ ఉంటాయి చిన్న చిన్న బొమ్మలు కూడా. నేను తీసుకున్నవి ఇట్లాంటి గోపికల బొమ్మలు జస్ట్ నాకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి రెండు బొమ్మలు వచ్చాయన్నమాట. మా సిస్టర్ గిఫ్ట్ చేసింది నాకు. ఇక కృష్ణ విగ్రహం కూడా fifteen hundred or eighteen hundred చెప్పారు, థౌజండ్ రూపీస్కే వచ్చింది. చాలా బాగుంది కృష్ణుడి విగ్రహం, చూశారు కదా ఆల్రెడీ. ఇక ఇక్కడ ఉన్న వెరైటీస్ అయితే ఒకటి కాదు రెండు కాదు, బుద్ధుడి విగ్రహాల్లో ఎన్నో కలర్ కాంబినేషన్స్, వినాయకుడి విగ్రహాలు, అలానే బెల్ హ్యాంగింగ్స్, తర్వాత మనం లైటింగ్ అరేంజ్ చేసుకుంటాం కదా ఆ హ్యాంగింగ్స్, వాటర్ ఫౌంటైన్స్, ఇంకా పేర్లు చెప్పలేను కానీ నేను, అంత బాగున్నాయి. మనం వెళ్తే మాత్రం కంపల్సరీ తీసుకునే వస్తాము, ఎందుకంటే అంత బాగా నచ్చుతాయి. ప్రైజెస్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేనైతే ఇప్పుడు మీకు వాళ్ళు తయారు చేసే ప్లేస్ కూడా చూపిస్తాను. అసలు వాళ్ళు వాళ్ళ ఆర్ట్కి మాత్రం మనం నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి, అంత బాగా రెడీ చేస్తున్నారు. ఆ కలర్ కాంబినేషన్స్ అద్దడం కానీ అంతా కూడా చాలా బాగుంది. అందుకోసమే వీడియో చేశాను, ఎందుకంటే ఎవరైనా ఇట్లా గార్డెన్ చక్కగా డెకరేషన్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని. నేను కృష్ణుడి బొమ్మ తీసుకున్నప్పుడు కూడా నన్ను చాలామంది అడిగారు, మీరు ఎక్కడ కొన్నారు ఏంటి ప్రైస్ ఎంత అని. సో వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో షేర్ చేస్తాను చూడండి. శివుడి విగ్రహాలు కూడా, అలానే అమ్మవారి విగ్రహాలు, సీతారామ లక్ష్మణులు ఉంటుంది కదా అవి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవే కాకుండా మనం ఇండోర్ ప్లాంట్స్కి యూజ్ చేసేవి ఉంటాయి కదా పాట్స్, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవే కాకుండా పచ్చడి జాడీలు, ఇంకా ఇవి ఫ్లవర్ వైజ్ అయితే చాలా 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 వెరైటీస్. కృష్ణుడు చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఆ ఫేస్ కూడా అసలు చాలా అందంగా ప్రతి చిన్న చిన్న బొమ్మకు కూడా ఫేస్ అంతా క్లారిటీగా రెడీ చేశారు. ఇంకా తులసి కోటలు అయితే చాలా బాగున్నాయి. ఈ నేను తీసుకున్న కృష్ణుడు అయితే ఇది అనమాట. అక్క వాళ్ళు తీసుకున్నారు. కాంబినేషన్ ఫేస్ చూడండి ఎంత బాగుందో, ఎంత ముద్దుగా అనిపిస్తుంది. సో మీకు ఇప్పుడు వీళ్ళు తయారు చేసే ఫ్యాక్టరీ కూడా చూపిస్తా. అంటే ఫ్యాక్టరీ అంటే పెద్ద ప్లేస్ అని కాదు, కానీ వీళ్ళు మొత్తం ఎంత ఇక్కడే రెడీ చేసి వాటికి ఫస్ట్ అయితే ఇట్లా రెడీ చేసుకుంటున్నారు ఒక కలర్తో. తర్వాత దాని మీద మంచి మంచి కాంబినేషన్స్ ఒక క్లాత్తో ఆ కలర్స్ తీసుకొని అద్దుతున్నారు. చూస్తే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంత చిన్న చిన్న బొమ్మలకు కూడా, చాలా చిన్న బొమ్మలకి మంచి మంచి కలర్స్, ఆ ఫేస్ క్లారిటీ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడైతే వందల వందల బొమ్మలన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. కొన్నిటికి అసలు ఏం కలర్స్ వేయకుండా ఓన్లీ ఆ మెటీరియల్ అంతా నాకు ఐడియా లేదు, నాకు తెలిసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనుకుంటా ఏదో చెప్పారు, నేను మర్చిపోయా. ఫస్ట్ అయితే ఇట్లా రెడీ చేసుకుంటున్నారు అనమాట. ఈ కలర్ మీద కాంబినేషన్స్ ఇట్లా అద్దుతున్నారు. చూడండి ఎంత బాగుందో కదా ఆర్ట్. ఇవే కాకుండా మనకి ఏమైనా కావాలి, మాకు ఈ కాంబినేషన్లో కావాలి, దీనికి ఈ కాంబినేషన్ కావాలని అడిగితే అట్లా కూడా రెడీ చేసి ఇస్తారట. నేను అడిగాను వాళ్ళని. సో ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని వందల వందల బొమ్మలు చూడండి. అబ్బాయి కలర్స్ అద్దుతున్నాడు అనమాట. చాలా చిన్న మినియేచర్స్ అంటాం కదా, అంత చిన్న బొమ్మలకు కూడా అందులో కాంబినేషన్స్ చూసి రెడీ చేస్తున్నారు వాళ్ళు. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మాత్రం షాప్ విజిట్ చేయండి. నేను ఇప్పుడు మీకు షాప్ అడ్రస్ అదంతా కూడా షేర్ చేస్తాను, పిక్స్ కూడా షేర్ చేస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాలనుకుంటే కాల్ చేసి కూడా వెళ్ళొచ్చు. ప్రైస్ అయితే చాలా తగ్గించి ఇస్తున్నారు.
ఇవైతే ఇండోర్ ప్లాంట్స్కి పాట్స్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇదంతా రెడీ చేసి పెట్టుకున్న ఐటమ్స్ ఇవన్నీ. ఈ షాపు అడ్రస్ అయితే ఇది. ఒకసారి క్లోజ్లో చూపిస్తాను చూడండి. హోల్సేల్ అండ్ రిటైల్లో ఇస్తారనమాట. ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ కూడా మళ్ళీ ఇస్తాను. పిక్ కూడా షేర్ చేస్తున్నా, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే మనం nagole metro station ఉంది కదా, మనకి వనస్థలిపురం నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఈ షాప్ ఉంటుంది. అలానే సికింద్రాబాద్ నుంచి వచ్చే వచ్చే వాళ్ళు ఉంటే రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. నేనైతే ఈ ఇవి తీసుకున్నాను, మన గార్డెన్లో ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening. Thank you.